Hi everyone, welcome back to my channel. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఏంటంటే నేను గుత్తి vankaya curry అనేది ప్రిపేర్ చేస్తున్నాను. గుత్తి వంకాయ అంటే ఇష్టం లేని వారు అంటూ ఎవరు ఉండరు అనుకుంటున్నాను నేనైతే. ఈ గుత్తి వంకాయ ఏంటంటే మనము దాబా స్టైల్లో చేస్తున్నాం అనమాట. దాబా స్టైల్లో కర్రీ పాయింట్స్లలో ఎలా చేస్తారో అలా చేస్తున్నాను. ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొని అందులో కొన్ని పల్లీలు, నువ్వులు అండ్ ఎండు కొబ్బరి అనేది యాడ్ చేసుకొని రోస్ట్ చేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యాక చల్లార పెట్టుకొని అది మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ పప్పుల పొడి అనేది యాడ్ చేస్తున్నాం అనమాట. దీంట్లో ఈ పప్పుల పొడి యాడ్ చేయడం వల్ల ఏంటంటే మనకి టేస్ట్ అనేది ఇంకా ఎక్కువగా అవుతుందన్నమాట గుత్తి vankaya curry. ఈ పప్పుల పొడిలోనే మనకి కావాల్సిన పొడులన్నీ ఉంటాయి కదండి, ధనియా పౌడర్, జీలకర్ర అండ్ మినప్పప్పు, శనగపప్పు, పెసరపప్పు, ఇవన్నీ ఎండుమిర్చి ఇవన్నీ ఉంటాయి కాబట్టి నేను సపరేట్గా అయితే వేయించుకోవడం లేదనమాట. ఓన్లీ అందుకనే పల్లీలు, నువ్వులు అండ్ ఎండు కొబ్బరి అనేది వేయించి వేసుకుంటున్నాను. ఇందులో వచ్చేసి మనం ఏంటంటే ఉప్పు కారం కూడా యాడ్ చేసుకుంటున్నామండి. కారం అనేది కొంచెం తక్కువగా యాడ్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే మనకి పప్పుల పొడిలో నేను ఎండుమిర్చి కూడా వేసాను కాబట్టి. పప్పుల పొడి వచ్చేసి నేను ఒక 2.5 స్పూన్స్ అనేది యాడ్ చేసుకున్నాను. అండ్ అలాగే ఇందులో వచ్చేసి ఒక 7-8 వెల్లుల్లిపాయలు, అల్లం ముక్కలు, ఒక పెద్ద సైజు ఆనియన్, కొత్తిమీర అనేది యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ యాడ్ చేసుకొని లైట్గా వాటర్ అనేది పోసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. చాలా మెత్తగా పట్టేసుకుంటున్నాను. ఇక్కడ వంకాయని ఇలా గుత్తి వంకాయలు ఎలా కట్ చేసుకుంటామండి, రెండు వైపులా ఇలా కట్ చేసుకొని మనము పేస్ట్ చేసుకున్నది ఉంటుంది కదండి, అదంతా వంకాయల్లోకి స్టఫ్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ అన్నీ కూడా స్టఫ్ చేసి పెట్టేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఒక మనం కర్రీ చేసుకునే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని, ఈ కర్రీకి వచ్చేసి మనకు కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగా పడుతుందండి. ఇలా మనకి కావాల్సినంత ఆయిల్ అనేది వేసేసుకొని మనం ఇట్లా స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయ అన్నింటినీ కూడా ఆయిల్లో డ్రాప్ చేసుకుంటున్నాను అనమాట. తర్వాత ఏంటంటే ఒక 2 to 3 minutes అనేది కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వనిచ్చాక ఒకసారి మళ్ళీ మొత్తం వంకాయలన్నీ టర్న్ చేసుకొని ఒకసారి అలా మిక్స్ చేసేసుకున్నాను అనమాట. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకుంది ఉంటుంది కదండి, ఆ పేస్ట్ అంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 5 మినిట్స్ దాని అంతటిని ఫ్రై అవ్వనిస్తున్నాను అనమాట. అండ్ ఇందులో వచ్చేసి కొంచెం లైట్గా పసుపు అనేది యాడ్ చేసుకుంటున్నాను. కర్రీ అనేది అడుగంటకుండా ఒక 5 మినిట్స్ అలా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి కర్రీ మొత్తాన్ని కూడా. ఒక 5 మినిట్స్ తర్వాత మూత పెట్టేసి ఒక 2 to 3 minutes అలా ఉంచేసుకుంటున్నాను. తర్వాత ఏంటంటే దీంట్లో వచ్చేసి వాటర్ వచ్చేసి మనకి ఓన్లీ వంకాయ ముక్కలు అనేది కొంచెం మునిగేంత వరకు పోసుకోవాలన్నమాట. ఎక్కువగా వాటర్ పోసేసుకోవడం వల్ల ఏంటంటే మనకి చాలా లేట్గా ఉడుకుతుంది, అంటే గ్రేవీ అనేది థిక్నెస్ రావడానికి చాలా టైం పడుతుంది. అండ్ వంకాయ కూడా ఏంటంటే బాగా మెత్తగా ఉడికిపోతుంది అనమాట, అంటే గుజ్జులాగా అయిపోతుంది కాబట్టి కొంచెం చూసుకొని లైట్గా ఇలా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ మొత్తం యాడ్ చేసేసుకున్న తర్వాత ఏంటంటే మనం మూత పెట్టేసి ఒక 5 to 10 minutes అనేది మనం మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచుకొని బాయిల్ చేసుకోవాలన్నమాట.
మధ్య మధ్యలో అలా కలుపుకుంటూ చూసుకోవాలండి. మనకి బ్రింజాల్ అనేది ఉడికిందా లేదా అనేది కూడా చూసుకుంటూ ఉండాలి. ఆ vankaya అనేది ఉడికిన తర్వాత ఏంటంటే కర్రీ మొత్తం అయిపోయే ముందు మనకి ఇలా ఆయిల్ అనేది ఇలా పైనకి తేలుతుంది కదండి, అప్పుడు మనకి కర్రీ అనేది పర్ఫెక్ట్గా ఉడికినట్టు. తర్వాత ఏంటంటే దాంట్లో కొంచెం గరం మసాలా వేసుకొని ఒక 2 మినిట్స్ అలా బాయిల్ అవ్వనిచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ట్రై చేయండి. హోప్ నా వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.